Hello viewers, welcome to Jabardasth Vlogs Anantapur. Okay అండి, మీకైతే అతి తక్కువ ధరలో మనకి ఇక్కడ శారీస్ కానీ కిడ్స్ వేర్ కానీ టోటల్ అండి, ఇది లేదనుకోకుండా ప్రతి ఒక్కటి లభిస్తాయి అన్నమాట. అది కూడా మీకు చాలా లీస్ట్ ప్రైస్కి లభిస్తుంది. అడ్రస్ వచ్చేసరికి పీవీకేకే కాలేజ్ అండి. ఇది వచ్చేసి ఆలమూరు రోడ్డు, పీవీకేకే కాలేజ్ ఉంది కదా, ఇంజనీరింగ్ కాలేజ్, ఇక్కడ నియర్లో అనమాట. ఇంకా ఇక్కడ కలెక్షన్లు అయితే చాలా బాగున్నాయి, పట్టు శారీస్, ఫ్యాన్సీ అన్నీ ఉన్నాయి. ఇంకా స్టార్ట్ చేద్దాం అక్క. ఇంకా
బార్డర్ చిన్న బార్డర్ అని అడుగుతుంటారు కదా, పవర్లూమ్ శారీ ఇది ఇలా ఉంటుంది. శారీ అంతా ఇలా వస్తుంది.
చాలా బాగుంది శారీ, చాలా బాగుంది.
కొంగు, కొంగు, ఇది బ్లౌజ్ ఇలా వస్తుంది అనమాట, టిష్యూ టైప్ వస్తుంది.
బ్లౌజ్
ఇది శారీ అంతా ఇలా ఉంటుంది.
శారీ మీద డిజైన్ చూడొచ్చు. ఇక్కడ వచ్చేసి చిన్న చిన్న ఫ్లవర్స్, తీగలు ఆ విధంగా ఉంది. మీడియం బార్డర్ అనమాట, చిన్న బార్డర్. ఇది ప్రైస్ ఎంత?
25.
25. చూసారు కదా, ఇంత తక్కువ ప్రైస్కి అయితే కల్పిస్తున్నారు. మీరైతే మిస్ చేసుకోవద్దండి. ఇంకా కలెక్షన్ అయితే చాలా ఉంది. మీరు వచ్చారంటే ఒకసారి కాల్ చేయండి, ఇంకా కలెక్షన్ అంతా మీకు చూపిస్తారు. ప్రెసెంట్ మీకు ఫాస్ట్గా వీడియో చూపిద్దామనేసి ఈ వీడియో అయితే తీయడం జరుగుతుంది.
సేమ్ శారీ, డిజైన్ వేరు వస్తుంది. ప్రైస్ సేమ్ 25నే.
259. ఇది కూడా 2500 మాత్రమే. అంటే డిజైన్ వేరు, చిన్న బార్డర్,
కొంగు వస్తుంది ఇట్లా.
ఇలా గ్రాండ్గా అయితే వస్తుంది అనమాట.
శారీ అయితే హెవీ గ్రాండ్గా ఉంటుందండి. ఈ శారీ కొంగు, బ్లౌజ్.
డైరెక్ట్ మగ్గాల నుంచి అక్క వాళ్ళు తెచ్చుకొని సేల్ చేస్తూ ఉంటారు, అది మ్యాటర్. డిజైన్ బాగుంది, లేట్ చేయకుండా ఒకసారి అయితే రాండి. పీవీకేకే కాలేజ్ పెద్ద దూరం కూడా లేదు, ఎక్కడికెక్కడికో వెళ్తుంటారు శారీస్ కోసము. మన అక్క వాళ్ళ దగ్గరికి రాండి. షాప్ నేము ఇంకొకసారి అడ్రస్ అంతా చెప్పక మీకు ఇంకా క్లారిటీ ఉంటుంది.
Rudrampet PVKK college, Alamuru road, PVKK college, Sudha sarees textile అని ఇక్కడ లోపలికి ఉంటుంది అనమాట.
Alamuru road, Rudrampet bypass
ఒకవేళ మీకు తెలియకపోతే ఒకసారి కాల్ చేసినా కూడా స్క్రీన్ పైన నా నెంబర్ ఉంటుంది, కాల్ చేసినా నేను చెప్తాను అడ్రస్.
కాలేజ్ దగ్గర రాండి, దగ్గరే చాలా,
ఆల్మోస్ట్ అడ్రస్ అందరికీ తెలుసు, కొత్త వాళ్ళ కోసము, తెలియని వాళ్ళ కోసము.
కొత్త వాళ్ళకంతే.
దీని పట్టులోనే పెద్ద బార్డర్, పెద్ద బార్డర్ ఈ శారీ.
పెద్ద బార్డర్,
హ్యాండ్లూమ్, హ్యాండ్లూమ్
హ్యాండ్లూమ్ అక్క, ప్యూర్. ఇది వచ్చేసి హ్యాండ్లూమ్, పవర్లూమ్ చూసారు కదా, ఇది వచ్చేసి హ్యాండ్లూమ్ అండి. హ్యాండ్లూమ్లో కూడా మీకు ఇక్కడ ఉంటాయి శారీస్. ఇది వచ్చేసి పళ్ళు, పళ్ళు మీద గ్రాండ్ లుక్ అయితే ఉంది.
బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ కదా అక్క, అది ఆల్ ఓవర్ డిజైన్ అంతా ఇది.
శారీ అంతా ఇది ఇలా ఉంటుంది. శారీ కూడా వెయిట్ ఉండదు, వెయిట్లెస్, చాలా వెయిట్లెస్.
వెయిట్లెస్ అక్క ఇది. ఇది ఎంత అక్క ప్రైస్?
వెయిట్ ఉంటుంది 1700.
1700 అక్క.
చూసారు కదా, మామూలు ఎక్కువ ప్రైస్ ఉంటుందేమో అనేసి అనుకుంటారు, లీస్ట్ ప్రైస్కి ఇస్తున్నారు.
వెయిట్ కూడా శారీ ఉండదు, వెయిట్ ఉంటే ఇష్టపడరు కదా.
అవును లెక్క తక్కువ వెయిట్లెస్ శారీసే మీకు తెప్పించారు.
వెయిట్ లెస్ శారీ పట్టులో చాలా ఉన్నాయి.
ఓకే అక్క, పట్టులో చాలా కలెక్షన్స్ అయితే ఉంటాయి.
ఇది బెనారస్లో జార్జెట్, బెనారస్లో జార్జెట్ శారీ స్మూత్ వస్తుంది, కొంచెం వెయిట్ వస్తుంది.
జార్జెట్ శారీ
బయట ఈజీగా 3000 అట్లా పడుతుంది అనమాట ఈ శారీ ప్రైస్.
3000 ఉండే వాల్యూ కలిగిన శారీ అనమాట, georgette sari.
శారీ అది Blouse చూడండి ఎలా వస్తుంది, పొంగు ఇది హెవీ గ్రాండ్గా ఉంటుంది. బ్లౌజ్
బ్లౌజ్
ఇలా ఉంటుంది అనమాట శారీ అంతా.
ఆల్ ఓవర్ శారీ. ఇది కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుంది.
బార్డర్ ఇలా వస్తుంది. ప్రైస్ 1300 ఇది 1300
1300, 3000 విలువ కలిగిన శారీ కేవలం మీకు 1300 రూపాయలకే. ఓన్లీ అనంతపురంలో మాత్రమే మీకు షిప్పింగ్ అయితే ఉంటుంది. ఇంకా అవుట్కట్స్ అంతా ఉండదండి మామూలుగా.
షిప్పింగ్ ఉంటుంది.
ఇంకా మీరు డైరెక్ట్గా ఇక్కడ వస్తేనే మీకు ఈ శారీస్ అనేది లభిస్తాయి.
చూడొచ్చు, ఇంకా వెరైటీస్ చూడొచ్చు. లేడీస్ శారీస్ ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు కదా,
ఆ లెనిన్ ఇప్పుడు బాగుంటాయి.
ఇలా ఉంటాయి,
లెనిన్లో మీకు చూడొచ్చు,
ఇలా ఉంటుంది ఫోటో, ఇలా ఉంటుంది శారీ అంతా ఈ విధంగా ఉంటుంది. దీంట్లో కలర్స్ చాలా ఉన్నాయి, కలర్స్ ఇంకా చాలా ఉన్నాయి.
మీరు ఒకసారి వస్తే చూపిస్తారు.
విజిట్ డైరెక్ట్ ఒకసారి విజిట్ చేయండి.
ఇదెంతక్క ప్రైస్?
600, 600 కేవలం 600.
600 రూపీస్, కేవలం 600 రూపాయలే,
బయట 1100-1200 ఉండే శారీ ఇది. కేవలం మనం కొంచెం లాంగ్లో ఉండడం వల్ల హోల్సేల్ ప్రైజ్లకే ఇచ్చేస్తాను. మన దగ్గర హోల్సేల్ వాళ్ళు కూడా ఉన్నారనమాట,
హోల్సేల్ ధరలకే కల్పిస్తున్నారు. అంటే ఇక్కడ నుంచి ఇంకా శారీస్ హోల్సేల్ వాళ్ళు కూడా తీసుకొని సేల్ చేస్తూ ఉంటారు.
తీసుకొని పోయి సేల్ చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. ఈ dress material,
dress material
starting cloth
మొత్తం అంతా ఈ విధంగా అలా ఉంటుంది డ్రెస్.
ఇలా ఉంటుంది. బయట ఇంత 700 750 లేనిది ఇది రాదు. ఇది డ్రెస్ మెటీరియల్ సెట్ మెటీరియల్ మళ్ళీ సెట్ కాదు, ఇది స్టిచ్చింగ్ చేయించుకోవాలా.
స్టిచ్చింగ్ చేయించుకోవాలి, స్టిచ్చింగ్ లేనిది ఇది.
ప్రైస్ వచ్చి 550, 550.
ఓన్లీ 550 రూపీస్. బాగుంది అక్క క్లాత్ అంతా, కలర్ పోవడం అట్లేమి ఉండదు.
అస్సలు కలర్ పోవడం కానీ సింక్ అవ్వడం కానీ ఏం ఉండదు.
షింక్ కావడం.
అట్లా ఏ రీమార్క్ వచ్చినా నాకు రిటర్న్ ఇచ్చేయచ్చు.
3 పీస్ సెట్, అంతకంటే నమ్మకమా, ఇంకా లేట్ చేయకుండా రాండి.
ఏదైనా కానీ పట్టు శారీ కానీ ఫ్యాన్సీ కానీ ఏదైనా కానీ ఓపెన్ కానీ చెప్పేస్తాను, సింక్ అవ్వడం అయితే ఉండదు అనమాట.
అది
టాప్లు ఇవి
ఇది వచ్చేసి top single piece.
top single piece 350 only tops ఇది అంతే, 350 రూపీస్.
ఎంతక్క ఇది ప్రైస్? 350.
అంబ్రిల్లా మోడల్ 2500 లేని ఇవ్వరు.
ఏది తీసుకున్నా
ఇలా ఉంటుంది, ఓని ఇలా వస్తుంది అనమాట. 1500 మాత్రమే, 1500 మాత్రమే.
1500 ఓన్లీ మీకు 1500 మాత్రమే.
అన్ని హోల్సేల్ ప్రైస్కే.
వచ్చేసి ఫ్యాన్సీలో వెరైటీస్ చూడండి.
ఫ్యాన్సీలో బెనారస్ శారీ ఇది, ప్యూర్ బెనారస్ 3500 ఉంటుంది.
బెనారస్ శారీ
మన దగ్గర 1500కి ఇచ్చేస్తాను. కిడ్స్ వేర్లో పార్టీ వేరు ఇలా ఉంటుంది, గాగ్రా టైపు.
ఇలాంటి వెరైటీ వెరైటీస్ అన్నీ దొరుకుతాయి.
పైన బ్లౌజ్
మొత్తం 3 పీసెస్ వస్తాయి.
3 పీసెస్ సెట్ ఈ విధంగా ఉంటుంది. పార్టీ వేర్ అమ్మాయిలు గర్ల్స్వి
మొత్తం ఇవి పార్టీ వేర్ చిన్నపిల్లలు.
700 రూపీస్, 700 రూపీస్.
ఓన్లీ 700 రూపీస్.
దాంట్లో డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ కూడా ఉన్నాయి. Same price.
ఇవి వచ్చేసి 0 సైజ్ నుంచి ఎంత వరకు?
జీరో సైజ్ నుంచి 14 ఇయర్స్, 14 ఇయర్స్ వరకు ఉంటుంది.
14 ఇయర్స్ వరకు లభిస్తాయి.
ఇట్లా సెట్ వస్తుంది.
చూడండి, party wear ఏమైనా బర్త్డేస్కి కానీ ఫంక్షన్స్కి కానీ బాగుంటుంది.
2 piece set party wear ప్యాంట్ ఇట్లా వస్తుంది.
చూడండి కలర్ కాంబినేషన్.
కలర్ కాంబినేషన్ కానీ క్వాలిటీ కానీ 10 ఇయర్స్ 0 సైజు నుంచి ఈ మోడల్లో కూడా 0 సైజు నుంచి 14 ఇయర్స్ వరకు ఉన్నాయి.
ఇది ఏ సైజ్ అక్క? ఏజ్ వాళ్ళు 10 ఇయర్స్ వాళ్ళకా?
ఇది 10 ఇయర్స్ బాబు ఇవి ప్యాంట్ ఇది ఇలా వస్తుంది. క్లాత్ కూడా స్మూత్ వస్తుంది. Party wear coat model. చాలా మంది కోట్ మోడల్ ఎక్కువ ప్రైస్ అని చెప్పి కొనలేకపోతుంటారు కదా, మన దగ్గర కేవలం 1200 రూపీస్ మాత్రమే ఇది. దానిపైన ఇది
ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి, డ్రెస్ కోడ్స్ ఉండే వాళ్ళకి బాగుంది.
ఆఫీస్ వాళ్ళకి అందరికీ ఫార్మా ప్యాంట్స్.
2099 రూపాయలు ఉందండి దీని మీద ప్రైస్.
దీనిపైన ప్రైస్ మనం కేవలం 800కే ఇచ్చేస్తున్నాం.
ఫార్మల్స్ 800 రూపాయలకి.
మీరు ఎక్కడ తిరిగినా మన అనంతపూర్లో ఎక్కడ తిరిగినా ఈ ప్రైస్కి అయితే ఎవ్వరు ఇవ్వరు. జెంట్స్ షార్ట్స్
లైక్ రానక ఇవి కూడా బా
లైక్రా హెవీ క్వాలిటీ ఉంటుంది.
షార్ట్స్ చూడండి, కొత్తవి, లివీస్ కంపెనీ, బ్రాండెడ్.
షార్ట్స్
ఇంకా మీకు చెప్పాల్సిన పనే లేదు, బ్రాండెడ్.
లైక్రాలోనే నైట్ ప్యాంట్లు జుబ్బులు ఉంటాయి.
Lowers
ఇది 500 వస్తుంది. ఇది 500.
500 rupees,
ఇది వచ్చి 350 రూపీస్, ఓన్లీ 350 మాత్రమే. లైఫ్ కూడా బాగా వస్తుంది. క్వాలిటీ హెవీ క్వాలిటీ అనమాట ఇది. దీంట్లో లీవీస్, పూమా, జారా అన్ని బ్రాండెడే, only branded మాత్రమే ఉంటాయి.
branded wear,
800, 850 ఉంటుంది. మన దగ్గర ఓన్లీ 500 రూపీస్ మాత్రమే ఇది.
ఫుల్ హ్యాండ్స్ వస్తాయి ఇవి.
ఫుల్ హ్యాండ్స్ ఉన్నాయి, హాఫ్ హ్యాండ్స్ ఉన్నాయి.
నిజంగా చాలా బాగుందండి.
హెవీ క్వాలిటీ ఉంటుంది. Only full hands.
చూడండి, ఇలా వెరైటీస్ ఉంటాయి, కొత్త మోడల్స్ అన్నీ.
ఎక్కువ బాయ్స్ ఫుల్ హ్యాండ్స్ ఇష్టపడుతూ అంటారు కదా, కాలేజ్ మనకి ఇక్కడ కాలేజ్ అందుబాటులో ఉంది, వస్తుంటారు. ఫుల్ హ్యాండ్స్ అని అడుగుతూ ఉంటారు అనమాట.
చాలా మంది వస్తూ ఉంటారు స్టూడెంట్స్ ఇక్కడ, వాళ్ళ కోసం అదే పనికి తెప్పించారు.
హెవీ క్వాలిటీ ఉంది, షేడ్ అవ్వడం ఉండదు, సింక్ అవ్వడం కూడా ఉండదు. దీని ప్రైస్ వచ్చి 400,
జస్ట్ 400 రూపీస్.
400 రూపాయలు మాత్రమే ఇది.
క్వాలిటీ బాగుంది నిజంగా, స్టూడెంట్స్కి బాగా నచ్చుతుందండి.
Heavy quality. US Polo T shirts, US Polo,
US Polo లోకల్వి అసలు అమ్మరు, ఓన్లీ బ్రాండెడ్. అంటే ఇవి కూడా చూపిస్తున్నాం ఎందుకంటే అన్ని లభిస్తాయి అనేసి మీకు కూడా తెలిస్తే ఒకటే చోటే షాపింగ్ చేయొచ్చు అనే ఉద్దేశం. మరి బయటికి వెళ్ళేసి అక్కడ తీసుకోవాలి ఇక్కడ తీసుకోవాలి అనేది లేకుండా ఇక్కడికి వస్తే అన్ని చీరలతో పాటు మీ చిన్న పిల్లలకి కానీ తీసుకోవచ్చు.
only US Polo T shirts, heavy quality.
చూసారు కదా ఎంత బాగుంది.
US Polo T shirts only 350 rupees. ఇది వచ్చి 500 పడుతుంది. డీజిల్ ఓన్లీ బ్రాండ్ మాత్రమే మెయింటైన్ చేస్తాము.
ఇది వచ్చేసి డీజిల్ బ్రాండ్.
డీజిల్
ఎంత అక్క ఇది?
800.
ఓన్లీ 800 రూపాయలు డీజిల్ బ్రాండ్.
దీంట్లో 48, 40 అయితే 1000 రూపీస్ పడతాయి.
బ్యాక్ సైడ్ ఇలా
లీ కూపర్ దీంట్లో ఆల్ బ్రాండెడ్స్ ఉంటాయి.
చూడండి ఎంత హెవీగా ఉంది ప్యాంట్ అయితే,
హెవీగా ఉంటుంది.
చాలా బాగా నచ్చుతాయి,
28 నుంచి 40 వరకు ఉంటాయి. బాయ్స్ కానీ గర్ల్స్ కానీ 0 సైజ్ నుంచి 14 ఇయర్స్ వరకు దొరుకుతాయి. పెద్ద పిల్లలకి 28 నుంచి 40 వరకు ఆల్ సైజెస్ షర్ట్స్, ప్యాంట్స్ అన్ని మన దగ్గర దొరుకుతాయి.
అందరికీ లభిస్తాయి.
స్క్రీన్ పైన నా నెంబర్ ఉంటుంది, మీకు డౌట్ వస్తే ఫోన్ చేయండి.
ఒకవేళ టౌన్లో ఒకవేళ అడ్రస్ మర్చిపోతే ఫోన్ చేయండి అక్కకి. ఇంకా ఇది వచ్చేసి పీవీకేకే college పక్కన.
ఆల్మూర్ రోడ్ PVKK కాలేజ్ లోపల ఉంటుంది మనకు.
ఫోన్పే అంతా ట్రస్టెడ్, మీరు ఎటువంటి భయపడాల్సిన పనే లేదు. మీరు ఏమన్నా ఇంట్లో కూర్చొని అమౌంట్ వేసినా కూడా ట్రస్టెడ్ అండి, ఎందుకంటే వీళ్ళు ఇంట్లోనే సేల్ చేస్తుంటారు అనమాట. ఇది జస్ట్ షాప్ కూడా ఏర్పాటు చేశారు. ఇక్కడ నియర్లో ఉండే వాళ్ళకి చాలా అనుకూలం అనమాట. ఇక్కడ ఆల్రెడీ అక్క అంటే చాలా తెలుసు అనమాట అందరికీ, ఎక్కువ ఇక్కడే వచ్చి పర్చేస్ చేస్తుంటారు. కాలేజ్ స్టూడెంట్స్ కూడా ఇక్కడ వచ్చి జీన్స్ కానీ టీషర్ట్స్ కానీ షర్ట్స్ అందరికీ బాగా మంచిగా ఉన్నాయి. లేట్ చేయకుండా ఒకసారి అయితే రాండి. ఇంకా అలానే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. Thank you for watching.